ఓం నమో శ్రీ భగవతే రాజముఖే దుష్టముఖే ఫట్ స్వాహ. స్త్రీ పురుష వశీకరణం ఘర్షణ మంత్రమమ్మ ఇది. విడిపోయి బాధపడే వాళ్లకు, శత్రువు నరబలి కోరుకునే వాళ్లకు సంపూర్ణ విముక్తి విమోహం పరిపూర్ణం ఏక ఘటన మంత్రమమ్మ ఇది. మీరు సమస్యతో బాధపడుతుంటే ఫోన్ చేయండి. కాలభైరవ ఏకవచనం సంఘటం ఘటం శుభం దయం పుష్పం రూపం ఏకం రక్తం బలిం దేవం యోగం ఘర్షణం సంఘటనం నేత్రం వారణం చలహం భూతం ప్రతం ఏకఘర్షణం శత్రు బలిగ్రహణ మంత్రం ఏక దిగ్బంధనం మూలం కంఠం మంత్రమమ్మ ఇది. మీరు సమస్యతో కూరుకుపోయి ఇబ్బంది పడుతుంటే పరిపూర్ణ పరిష్కారం చేసి మీకు చూపిస్తానమ్మా. గురుగారు సంప్రదించండి. ఇంట్లో సమస్యలు, చికాకులు, పీడగ్రహణాలు, శత్రు సమస్యలు, ఏక దిగ్బంధన మంత్రాణ మంత్రగ్రహణాలు, మీరు ఏ వేటికైనా పరిపూర్ణ మంత్రం సాధనం ప్రతిష్టం జరగడం పరిపూర్ణం ఏకవచనం అవుతుందమ్మా. కలహం ఉంటే ఫోన్ చేయండి. ఇంట్లో సమస్య ఉన్నా ఫోన్ చేయండి. సంపూర్ణ విమోహం విముఖం చేస్తాను.